ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మరి ఒక సందర్భం గురించి మీకు మీ ముందుకు రావడం జరిగింది. ఏంటి సందర్భం అంటే, ఈ మధ్యకాలంలో మరి యూట్యూబ్లో మరి హల్చల్ చేస్తున్నటువంటి ఒక తల్లిగారు పాడినటువంటి పాట. ఏం పాట అని అంటే అది మరి సినిమా వేటగాడ చిత్రం నుంచి అది మరి ఆ పాటను ఇమేజ్ చేస్తూ దేవుని పాట పాడింది. ఆరేసుకోబోయి పారేసుకున్నాను అనే పాట.
భలే భలే ఎంతో సింతెలుపు అది ముద్దుగానే, నేడు రక్షకుడు పుట్టాడు విను విను అబ్బ విను విను, ఆకాశ పయ్యేలు లోకాలు కమ్మేను భలే భలే భలే.
గ్లోరీ. ఆహా.
ఈరే ఈ పాడేను లోకంబులో ఆయుస్సునే.
దేవుని పిల్లారా, నేను ఒకటే చెప్తున్నానండి, మరి ఎట్లాంటి క్రైస్తవ్యంలో భక్తులు రచించినటువంటి ఆధ్యాత్మికమైన పాటలు చాలా ఉన్నాయి. మరి తల్లికి ఆ పాట అలాగా అందులోనే ట్యూన్ చేయాలని ఎందుకు అనిపించిందంటే అది సాతాను ప్రేరేపణ. ఈరోజు మరి అన్యులు, క్రైస్తవులు, అన్యులేమో కామెంట్ చేస్తున్నారు, క్రైస్తవులేమో బాధపడుతున్నారు. కనుక తల్లి, నీ వాయిస్ బాగుంది, అది దేవుని పాటలకు మాత్రమే ఉపయోగించు. నేను పాడింది కూడా దేవుని పాట అంటే అది లిరిక్కు దేవుని కానీ ఆ ట్యూన్ మాత్రం అది సినిమా మరి వారికి సంబంధించింది కనుక ఎప్పుడు కూడా దయచేసి అలాంటి పాటలు పాడొద్దని చెప్తున్నాను. చాలా అసభ్యకరంగా ఉంది. మరి భక్తులు రచించినటువంటి బోల్డ్ పాటలు ఉన్నాయండి. మరి క్రైస్తవ సంగీత మరి డైరెక్టర్లు ఉన్నారు, రచయితలు ఉన్నారు, ఎంతోమంది మంచి మంచి మరి పాటలు వారి నోట నుండి వారి భక్తి జీవితంలో నుంచి వచ్చినటువంటి పాటలన్నీ మానేసి ఆరేసుకోబోయి పారేసుకున్నానని మీరు ఇలా పాడడం అనేది చాలా మరి అసభ్యకరమైనటువంటి విషయాలు. అది క్రైస్తవులకు తగదు. కనుక మీరు ఒక తల్లిగా భావించి దయచేసి మరి యూట్యూబ్లో మరి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. ఆ తల్లిగారు పాడుతున్నారనుకో, వెనక కూర్చున్న వాళ్ళు అందరూ పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు. మరి అక్కడ ఇంకా జనం ఎంతమంది ఉన్నారు నాకు తెలియదు. అమ్మా, ఇది పాట ఇలా పాడకూడదు, ఇది పాడొద్దని వాళ్ళు ఎందుకు చెప్పలేదు సేవకులు? చెప్తే నీ సంఘానికి నష్టమా? ఇప్పుడు ప్రభువుకే నష్టం కలిగింది కదా. ఆ ట్యూన్ చేసుకోవడం అంటే అంత అవసరత ఏమొచ్చింది? ఇంకా ట్యూన్లు ఏమీ లేవా?
కనుక అక్కడ క్రైస్తవ మరి సంఘ కాపర్లు, సంఘ పెద్దలు ఉన్నారు. అది హేళనగా ఉంది. ఏదో గ్లోరీ గ్లోరీ అని ఇంకొక ఆయన, ఏంటండి గ్లోరీ? ఎంతమంది ఈ రోజున అన్యులు కామెంట్ చేస్తున్నారు. దయచేసి పాటలు అంటే ఇప్పుడు క్రైస్తవంలో ఎంతమంది పాటలు, ఎన్ని పాటలు లేవండి. ఈ పాటలన్నీ మానేసేసేసి నీకు నచ్చిందని ఆ ట్యూన్లో చేస్తావా? అమ్మా అందరూ సినిమాలు చూసిన వాళ్ళే, క్రైస్తవులు అందరూ మారు మనసు పొందిన వాళ్ళందరూ. వాళ్ళ ట్యూన్ కడితే కనుక అన్ని సినిమా ట్యూన్లే వస్తాయి. ఆ పనికిమాల ట్యూన్లు మనకెందుకమ్మా? పూర్వమే మనం చేసిన పాపాలు, అతిక్రమాలు వాటన్నిటిని విడిచిపెట్టి ఈరోజు క్రైస్తవంలోకి వచ్చాము. దయచేసి ఎలాంటి పాటలు ఇంకెప్పుడు పాడొద్దు. ఆ తల్లికి తెలుసో తెలియకో చేసింది. దానిని మరలా ఒక ఎవరు తీశారో మరి దాన్ని తీయడం, యూట్యూబ్లో పెట్టడం. అసలు క్రైస్తవుడు వివేకంగా ఉండాలి కదండి. ఇది పెట్టడం వల్ల ఏమైనా అవుతుందా లేదా అని చెప్పేసేసి ఒక సేవకులను, ఒక సంఘ పెద్దను సెల్ ఉందగాని తీసేసి పెట్టేశావు. ఇప్పుడు క్రీస్తుకు అవమానం కలుగుతుంది, దీనివల్ల క్రీస్తుకు అవమానం కలుగుతుంది. కనుక మరి అపొస్తలుడైన పౌలు గారు కొలసి సంఘానికి తన ఉత్తరాన్ని రాస్తూ 3వ అధ్యాయం 16 వచనంలో ఏముందంటే, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేచు అని ఉంది. చూసారా? సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యమును మీలో సమృద్ధిగా నివసింపునుడి. ఆత్మ సంబంధమైనటువంటి పద్యములు అంటండి. ఆత్మ సంబంధమైన పద్యములు. ఆ పద్యము ఒక పాట వింటే నీకు బోధ కలగాలే తప్ప దానిని కామెంట్ చేసేవారుగా ఉండకూడదు. ఎన్ని పాటలు లేవండి మన క్రైస్తవంలో, వేలాది వేల పాటలు. ఒక యేసుక్రీస్తు ప్రభువుకు ఉన్నటువంటి పాటలు ఏ హీరోకి లేవు, ఏ సినీ ఫీల్డ్లో ఎవరికీ లేవండి. ఒక యేసుక్రీస్తు ప్రభు వారికి దక్కింది అది. ఈరోజు ప్రపంచంలో ఎన్ని భాషలు ఉంటాయి, అన్ని భాషల్లో క్రీస్తుని గురించి ఆధ్యాత్మికంగా పాడుతుంటే ఈ దిక్కుమాలి ట్యూన్ ఎందుకు ఎంచుకున్నావమ్మా నువ్వు? ఎంత హాస్యాస్పదమైనటువంటి పరిస్థితులు. కనుక దేవుని పిల్లలారా, ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దు, ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి విషయాలు చేయొద్దు. దయచేసి పెద్దలుగా ఉన్నవారు వెనకాల ఉన్న అమ్మ ఆగు, ఈ పాట ఆపు, ఈ ట్యూన్లు ఈ పాట అసలు పాడడానికి వీల్లేదు అని మీరు ఎందుకు అనలేదు? మిమ్మల్ని ఏదన్నా అంటదనా లేకపోతే రాకుండా మానేస్తుందనక. కనుక ఆలోచించండి, అలాంటి విషయాలు జరగడానికి వీలు లేదు. ఇది చాలా తప్పు అని క్రైస్తవుడిగా నేను ఖండిస్తున్నాను. దయచేసి ఆ తల్లిగారి వాయిస్ బాగుంది కాబట్టి నువ్వు క్రైస్తవ పాటలు పాడమ్మా. ఇక నుంచి నువ్వు ఈ పాట ఎంత లెక్కెళ్ళిపోయిందో తెలుసా? నీ ప్రాంతం ఏదో, నీ ఊరేదో, నీ గ్రామం ఏదో ఎవరికి తెలియదు, నువ్వెవరో తెలీదు. ఈ చెడ్డ పాట వల్ల, ఈ చెడ్డ ట్యూన్ వల్ల నువ్వు అందరికీ వెళ్ళిపోయి, అలాగే మంచిగా వెళ్ళలేదమ్మా, చెడ్డగా వెళ్ళిపోయావు. కనుక దయచేసి నువ్వు మంచిగా దానిని ఉపయోగించు. దయచేసి నువ్వు ఆ యూట్యూబ్లో మరలా ఇదే పెట్టి కామెంట్ పెట్టి, దయచేసి నేను ఇలాగా తప్పుగా పాడానండి, ఇక నుంచి నేను క్రైస్తవ పాటలు పాడుతున్నానని నువ్వు పెట్టు, దానినే లింకప్ చేసి పెట్టు. ఎన్ని పాటలు పాడితే ఎన్ని పాటలైనా వింటారు అందరు. నీ వాయిస్ బాగుంది కాబట్టి అది దేవునికి ఉపయోగించాలని నీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దయచేసి ఎలాంటివి అసలు పెట్టొద్దండి, ఎలాంటివి అసలు చేయొద్దు. ఎన్నో క్రైస్తవ పాటలు ఉన్నాయి, భక్తి గీతాలు ఎన్నో ఉన్నాయండి. కొత్త కొత్త ట్యూన్స్తో కొత్త కొత్తగా మరి ఎంత ఆధ్యాత్మికమైనటువంటి పాటలు పాడుతున్నారో. దయచేసి మీరు ఎవరు కూడా అలాంటి ట్యూన్స్ చేయొద్దు, అలాంటి ట్యూన్స్తో పాటలు పాడొద్దని మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇది ఆ తల్లికి చేరేంత వరకు దీన్ని షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.